అంటే వన్ ట్వంటీ సిక్స్లో నూట ముప్పై మూడు గజాలు యాభై తొమ్మిదిలో చేసింది. ఇప్పుడే చెప్పినట్టు నూట ముప్పై మూడు గజాలు ఉంటే యాభై ఎనిమిదిలో చేయాలి, అయినా కానీ అమ్ముకోవడం కోసం అని. ముదిరెడ్డి అనిల్ రెడ్డి రెండు వందల గజాలు, ఈయన ఒకటి సరిపోదన్నట్టు రెండు ప్లాట్లు. అంటే మరి ఏ కోటాల మరి ఈయన అంత సర్వీస్ జగదీశ్వర్ రెడ్డికి, మరి జగదీశ్వర్ రెడ్డి ఆడ కేసీఆర్కి వేరే సర్వీస్ చేసినందుకు ఆయన వేరే వేరే పోస్ట్ వచ్చింది. మరి ఈయన అంత సర్వీస్ చేసి ఏం చేసిండో మరి ఈయనకు శంకరమట్టి నిరంజన్ రెడ్డి ఈయన నూట ముప్పై ఒక గజాలు. ఈయనే ఏదైతే సుమన్ టీవీ అని పెట్టుకుని ఫ్రాడ్ టీవీ ఇప్పుడు దాంతో కూడా వసూలు చేయడానికి సూర్యాపేటలో ఆ సుమన్ టీవీ వాళ్ళకి కూడా కంప్లైంట్ చేస్తారు. ఆ ఫ్రాడ్ టీవీ ఛానల్తో మళ్ళీ జగదీశ్వర్ రెడ్డికి ప్రమోట్ చేయడానికి కొందరు ప్రమోట్ చేయడం కోసమని ఆయన జనాలకు వచ్చింది. మీసాల కురువమ్మ, లింగంపల్లి శ్రీనివాస్ అని ఈ ఫ్లైఓవర్ పెయింట్ చేసిన ఆయన, అది కాకుండా వందల కొద్ది కాంట్రాక్ట్లు ఏది ఎవరికి తెలియకుండా వందల కొద్ది అని నేను ఎందుకంటే ఆ కాంట్రాక్ట్ మీకు ఎవరికి కూడా తెలియదు, మన కనిచూపులో కూడా మనకు ఎవరికి కనపడని కాంట్రాక్ట్ కూడా నాకు వచ్చింది ఇంటికి. అదే కాకుండా నోముల మహేష్, సారగండ్ల కరుణశ్రీ, నెమ్మాది మరియమ్మ, గుర్రం రవీందర్ రెడ్డి, మహమ్మద్ సల్మా, పగిళ్ళ శంకర్, గుడిపల్లి సరస్వతి, ఊట్కూరి మాధవి, నాగవెల్లి చైతన్య కుమార్, కటికం శ్రీనివాస్ గౌడ్. అయితే ఈయన ఇల్లు చూస్తే కూడా ఈయన కూడా నూట ముప్పై మూడులో నూట ముప్పై మూడు గజాలకు యాభై ఎనిమిదిలో కాకుండా యాభై తొమ్మిదిలో చేశాడు. ఇక్కడ ఇంకా ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఖమ్మంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, నాగారంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, జాజిరెడ్డిగూడెంలో ఎక్కడో ఉన్న వాళ్ళని వీళ్ళ బంధువుల పేర్ల పైన ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేపించడం. కీసర వేణుగోపాల్ రెడ్డి, నెరకల కౌశిక్ రెడ్డి, చేపూరి అరుణ, ఎల్క హరీష్, మొండికంతి వసంత, పగిళ్ళ జానకిరాములు, ధరావత్ సందీప్, రెడ్డబోయిన గంగమ్మ, ధరావత్ వర్షిణి భాను, ధరావత్ శారదాబాయి, షేక్ గౌరీబి గౌసుబి, పంజాల మనమ్మ, షేక్ జానీబి, పెద్దకట్ట జోసఫ్, సాగర్ కుమారి, గొట్టిముక్కల మంజుల, బొట్టబోయిన ఎల్లమ్మ, గుర్రం అనసూయ, గోనె అరుణ్ కుమార్, శిగ కీర్తి, అడిమల్ల ఈదయ్య, చందుపట్ల వెంకటమ్మ, ముఖ్య నాగమ్మ, వంగాటి పద్మ, ఎర్కాల కావ్య, బత్తుల రమాదేవి. అయితే ఇందులో ఎర్కాల కౌశిక్ రెడ్డి అని ఉన్నాడు. జగదీశ్వర్ రెడ్డికి బినామే కాకుండా జగదీశ్వర్ రెడ్డి కబ్జాలు చేసిన వందల ఎకరాలలో ఈ ఎరకల కౌశిక్ రెడ్డి అనేటువంటి కూడా ఒక పాత్ర ఉంది.
మాస్క్ వేసి తీసుకురండి, మాస్క్ వేసి తీసుకురండి.
వాళ్ళ చుట్టం ఇది, వాళ్ళ భార్య సైడ్ చుట్టం అనేది ఉన్నాడు. ఆయన ఇరవై నాలుగు గంటలు జగదీశ్వర్ రెడ్డి పక్కనే ఉన్నాడు. ఖమ్మంలో ఉండే అతన్ని తీసుకొచ్చి ఈడ ఈయన ఏజ్ చూస్తే ఈయన తొంభై రెండులో పుట్టినాడు.
గ్రీన్ ఫ్రెష్ ఉన్నట్టున్నాయి.
తొంభై రెండులో పుట్టిన అతను ఇక్కడ జగదీశ్వర్ రెడ్డికే ఠికానా లేనప్పుడు, జగదీశ్వర్ రెడ్డికే ఇక్కడ ఇల్లే లేనప్పుడు ఈయన వచ్చి ఇక్కడ ఇదే ఖాళీ జాగాలో ఈడ ఇల్లు కట్టుకున్నాడంట.
దీని సోర్స్ ఇంకా డెస్టినేషన్ వాళ్ళు దొరికిన తర్వాత మనం కార్వాయి.
మరి ఈ ఇల్లు కట్టుకొని దీన్ని రెగ్యులరైజ్ చేశాడు. దీన్ని రెగ్యులరైజ్ చేయడానికి కలెక్టర్ ఎంత ఫ్రాడ్ గాడని నాకు చెప్పినో కలెక్టర్ మించిన ఫ్రాడ్ గాడు ఎవడు లేడని చెప్పడానికి ఈ అన్ని అప్లికేషన్లు ఒకటే రోజు ఒకటే రోజు ఒకటే నైట్ ఇవన్నీ కూడా అప్లికేషన్లు వెబ్సైట్లో ఎలా ఉంటుందంటే G O number fifty eight fifty nine ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అది వెబ్సైట్ నుంచి తీసేశారు.
అయితే కొత్త మన ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కూడా వాళ్ళు ఈ ganja అమ్మి సంపాదించిన ఆస్తులన్నీ కూడా జప్తు చేస్తారు.
దానికంటే ముందు ఎలా ఉంటుండేది,
ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తాం మేము. వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసిన తర్వాత సిక్స్టీ ఎయిట్ ఎఫ్ ఎన్డీపీఎస్ కింద ఆ ప్రాపర్టీస్ అన్ని కూడా మనం సీజ్ చేసి గవర్నమెంట్కి రావడం ఇట్లాంటివన్నీ చేస్తాం.
అప్లికేషన్ పెట్టుకోవాలంటే దాన్ని ఆ పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఫిల్ చేసారో అందులో అప్లై పెడితే ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడికి వచ్చి జియో ట్యాగింగ్తోని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఇక్కడ ఇల్లు ఉన్నట్టు ఫోటో తీయాలి, ఉన్నట్టే చేసి ఆయన కూడా సంతకం పెట్టాడు.
అందరికీ నమస్కారం. నిన్న ట్వెల్త్ రోజు మధ్యాహ్నం మిర్యాలగూడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనము అవుట్స్కర్ట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో
కలెక్టర్ అంటే కలెక్టర్కున్న విచక్షణ అధికారం ప్రకారం రెండు వందల యాభై గజాలను మించి ఆయన రిజిస్ట్రేషన్ చేయడానికి అంటే ఆయన ఎవరికైనా ఇవ్వడానికి వీల్లేదు.
సిఐ గారికి ఉన్న ఇంటెలిజెన్స్ ప్రకారం, వాళ్ళ సోర్స్ ప్రకారం కొంతవరకు గాంజా వస్తున్నది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రా వస్తే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి.
అది ఎటువంటి బాధ్యతలు కానీ ఎవరికైనా కానీ గతంలో ఇక్కడ ఇదే కుల సంఘాల భవనాల పేర్లతో కూడా కలెక్టర్ చేసింది మోసం ఎకరాలు ఎకరాలు అనేది, అందుకే ఫ్రాడ్ అని చెప్పింది పి వెంకట్రావు అనేటోడు ఫ్రాడ్ అనేది చెప్పింది కూడా అందుకే.
ఆ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో రెండు వెహికల్స్ సస్పీషియస్గా ఉంటే మనం దూరంకి వెళ్ళి చూసి వాడిని వాళ్ళని పట్టుకో ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేట క్రమంలో మనము ఆ ఒక వెహికల్ మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది.
ఏదైతే ఆయన చేయలేడో చేయకూడదో పంతొమ్మిది వందల గజాలు ఉంటే కూడా రిజిస్ట్రేషన్ ఆయన రిజిస్ట్రేషన్ చేయడానికి డిజిటల్ సైన్ చేసిన ప్రతి దాని ప్రతి డాక్యుమెంట్ పైన. ఇందులో సుమారు ముప్పై ముప్పై ఐదు మందికి రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి, ఇంకొంతమందికి అలానే పెండింగ్లో ఉంది.
ఆ two vehicles, one is Mahindra Bolero, one is Mahindra Marazzo.
అయితే వీటన్నిటిపైన కూడా collector కానీ RDO కానీ మాట్లాడుతూ ఏమంటారంటే మేము అన్నీ కూడా cancel చేస్తాము అంటారు.
ఇందులో మొత్తం మనకి one hundred and forty kgs ganja worth మొత్తం thirty five lakhs ganja plus two vehicles మనం పట్టుకోవడం జరిగింది. ఈ టూ వెహికల్స్ కూడా ఒక వెహికల్ హైదరాబాద్ నుంచి, ఒక వెహికల్ సూర్యాపేట నుంచి.
క్యాన్సిల్ చేస్తే ఎలా? ఇక్కడ క్యాన్సిల్ చేయడం కాదు కదా, గవర్నమెంట్ అంటే వన్ ట్వంటీ సిక్స్లో నూట ముప్పై మూడు గజాలు యాభై తొమ్మిదిలో చేస్తుంది.
Main organizer A one, his name is Nunavath Jagan, ఇంకోటి ఏ టూ నునావత్ మంచా నాయక్.
కాబట్టి ఇప్పుడే చెప్పినట్టు నూట ముప్పై మూడు గజాలు ఉంటే యాభై ఎనిమిదిలో చేయాలి, అయినా కానీ అమ్ముకోవడం కోసం అని.
వీళ్ళిద్దరు కూడా పాత అఫెండర్స్ అండి. వీళ్ళ మీద కూడా పాతగా కేసెస్ ఉన్నాయి సేమ్ ఎన్డీపీఎస్ దాంట్లో.
ముదిరెడ్డి అనిల్ రెడ్డి రెండు వందల గజాలు, ఈయన ఒకటి సరిపోదన్నట్టు రెండు ప్లాట్.
వీళ్ళు కొండలో వీళ్ళకి తెలిసిన ఇంకొక పర్సన్ దగ్గర నుంచి అక్కడ హై వన్ ఫార్టీ కేజీస్ వరకు గాంజా లోడ్ చేసుకొని మిర్యాలగూడ నుంచి వాళ్ళు మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ లొకేషన్ ఎక్కడికి పోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ వేసుకోవడం జరిగింది.
అంటే మరి ఏ కోటాల మరి ఈయన అంత సర్వీస్ జగదీశ్వర్ రెడ్డికి, మరి జగదీశ్వర్ రెడ్డి అంటే ఆడ కేసీఆర్కి వేరే సర్వీస్ చేసినందుకు ఆయన వేరే వేరే పోస్ట్ వచ్చింది. మరి ఈయన అంత సర్వీస్ చేసి ఏం చేసిండో, మరి ఈయనకు శంకరమంటి నిరంజన్ రెడ్డి ఈయన నూట ముప్పై ఒక గజాలు, ఈయనే ఏదైతే సుమన్ టీవీ అని పెట్టుకున్న ఫ్రాడ్ టీవీ ఇప్పుడు దాంతో కూడా వసూలు చేయడానికి సూర్యాపేటలో ఆ సుమన్ టీవీ వాళ్ళకు కూడా కంప్లైంట్ చేస్తారు.
సో మనము ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఒక వెహికల్లో ఈ ఈ గాంజా పట్టుకునేసరికి మిగతా వాళ్ళు నలుగురు పరారీలో ఉన్నారు.
ఆ ఫ్రాడ్ టీవీ ఛానల్తో మళ్ళీ జగదీశ్వర్ రెడ్డిని ప్రమోట్ చేయడానికో కొందరిని ప్రమోట్ చేయడం కోసమని ఆయన జనాలకు వచ్చింది.
వాళ్ళ మీద మనము ప్రత్యేకంగా ఒక మూడు బృందాలు తయారు చేసి ఇన్స్పెక్టర్ ర్యాంక్ మీద మనం వాళ్ళని పట్టుకొని వెతుకుతూ చూస్తున్నాము.
మీసాల కృపమ్మ, లింగంపల్లి శ్రీనివాస్ అని ఈ flyover paint వేసిన ఆయనే, అది కాకుండా వందల కొద్ది కాంట్రాక్ట్లు ఏది ఎవరికి తెలియకుండా వందల కొద్ది అని నేను ఎందుకంటున్నారు, ఆ కాంట్రాక్ట్
అందులో మనకి ఇప్పుడు A five, his name is Bhukya Ramu, ఇతనికి రెండు లెగ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి. ఇతను పారిపోనికి చూస్తే ఇతని వల్ల కాలేదు. సో
అని మనం ఇవాళ మన కస్టడీలో ఉన్నాడు.
మీకు ఎవరికి కూడా తెలియదు. మన కంటి చూపులో కూడా మనకు ఎవరికి కనపడని కాంట్రాక్ట్ కూడా ఈయనకు వచ్చినాయి పెయింటింగ్.
మిగతా వాళ్ళు మన పోలీస్ వాళ్ళు వచ్చినారని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఎంతవరకు గాంజా ఉందో అంతవరకు తీసుకొని పారిపోయినారు.
అదే కాకుండా నోముల మహేష్, సారగండ్ల కరుణశ్రీ, నెమ్మాది మరియమ్మ, గుర్రం రవీందర్ రెడ్డి, మహమ్మద్ సల్మా, పగిళ్ళ శంకర్, గుడిపల్లి Saraswati, Utkuri Madhavi, Nagavelli Chaitanya Kumar, Katikam Srinivas Goud.
వాళ్ళని కూడా మేము త్వరలోనే వన్ టూ డేస్లో పట్టుకుంటాం. వాళ్ళ మీద కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది, వర్కౌట్ అవుతున్నది. సో ఇప్పటికీ మన దగ్గర we have caught around one hundred and forty kgs which is worth thirty five lakhs. ఇదంతా కూడా కమర్షియల్ క్వాంటిటీ అండి.
అయితే ఈయన ఇల్లు చూస్తే కూడా ఈయన కూడా నూట ముప్పై మూడులో నూట ముప్పై మూడు గజాలకు యాభై ఎనిమిదిలో కాకుండా యాభై తొమ్మిదిలో చేశారు.
So commercial quantity anything more than twenty kgs commercial quantity, దీని మీద శిక్ష అనేది కూడా కఠినంగానే ఉంటుంది.
ఇక్కడ ఇంకా ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఖమ్మంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, నాగారంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, జాజిరెడ్డిగూడెంలో ఎక్కడో ఉన్న వాళ్ళని వీళ్ళ బంధువుల పేర్ల పైన ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేపించడం.
ఎనీ సబ్ ఎస్పెషల్లీ కమర్షియల్ క్వాంటిటీలో ఉంటే మాత్రం కూడా దీని మీద పీడీ యాక్ట్ పెట్టడం ఇట్లాంటివి కూడా మనం చేయడం జరుగుతుంది. మిగతా అక్యూజ్డ్ నునావత్ జగన్, నునావత్ మన్షియా నాయక్, ఆమ్గోత్ నాగరాజు, బానోతు సాయి వీళ్ళందరూ కూడా పెన్పహాడ్ మండలంలో వీళ్ళందరూ అక్కడ విలేజర్స్, వీళ్ళందరూ కూడా పాత అఫెండర్స్.
కీసర వేణుగోపాల్ రెడ్డి, ఎరకల కౌశిక్ రెడ్డి, చేపూరి అరుణ, ఎల్క హరీష్, ఒంటికంటి వసంత, పగిళ్ళ జానకిరాములు, ధరావత్ సందీప్,
సో వీళ్ళలో మన దగ్గర ఇప్పుడు ఒకరు కస్టడీలో ఉన్నారు, మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా డిఎస్పీ మిర్యాలగూడ గారు, టౌన్ గారు, టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ టీం, ఎస్పెషల్లీ హాలియా ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి చేయడం జరిగింది.
రెడ్డబోయిన గంగమ్మ, ధరావత్ వర్షిణి భాను, ధరావత్ శారదాబాయి, షేక్ గౌసిబి గౌస్ పంజాల Manamma, Sheikh Janibi.
మిగతా వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం. Thank you. నిలబడు.
మాస్క్ వేసి తీసుకురండి.
మాస్క్ వేసి తీసుకురండి.
గ్రీన్ ఫ్రెష్ ఉన్నట్టున్నది. నల్లమల్ల దీని సోర్స్ ఇంకా డెస్టినేషన్ వాళ్ళు దొరికిన తర్వాత మనకు అర్థమైంది. మనమే సీజ్ చేద్దాం. అయితే కొత్త మన ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కూడా వాళ్ళు ఈ గాంజా అమ్మి సంపాదించిన ఆస్తులన్నీ కూడా జప్తు చేస్తారు. ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తాం మేము. వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసిన తర్వాత సిక్స్టీ ఎయిట్ ఎఫ్ ఎన్డీపీఎస్ కింద ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనం సీజ్ చేసి గవర్నమెంట్కి రావడం ఇట్లాంటివన్నీ చేస్తాం. అందరికీ నమస్కారం. నిన్న ట్వెల్త్ రోజు మధ్యాహ్నం Miryalaguda one town police station లిమిట్స్లో మనము అవుట్స్కర్ట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో సిఐ గారికి ఉన్న ఇంటెలిజెన్స్ ప్రకారం, వాళ్ళ సోర్స్ ప్రకారం కొంతవరకు గాంజా వస్తున్నది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రాకొస్తే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి. ఆ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో రెండు వెహికల్స్ సస్పీషియస్గా ఉంటే మనం దూరంకి వెళ్ళి చూసి వాడిని వాళ్ళని పట్టుకో ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేట క్రమంలో మనము ఆ ఒక వెహికల్ మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. ఆ two vehicles, one is Mahindra Bolero, one is Mahindra Marazzo. ఇందులో మొత్తం మనకి one hundred and forty kgs ganja worth మొత్తం thirty five lakhs ganja plus two vehicles మనం పట్టుకోవడం జరిగింది. ఈ టూ వెహికల్స్ కూడా ఒక వెహికల్ హైదరాబాద్ నుంచి, ఒక వెహికల్ సూర్యాపేట నుంచి. Main organizer A one his name is Nunavath Jagan, ఇంకోటి ఏ టూ నునావత్ మంచియా నాయక్. వీళ్ళిద్దరు కూడా పాత అఫెండర్స్ అండి. వీళ్ళ మీద కూడా పాతగా కేసెస్ ఉన్నాయి సేమ్ ఎన్డీపీఎస్ దాంట్లో. వీళ్ళు లో వీళ్ళకి తెలిసిన ఇంకొక పర్సన్ దగ్గర నుంచి అక్కడ ఈ వన్ ఫార్టీ కేజీస్ వరకు గాంజా లోడ్ చేసుకొని మిర్యాలగూడ నుంచి వాళ్ళు మళ్ళీ వాళ్ళ నెక్స్ట్ లొకేషన్ ఎక్కడికి పోవాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ వేసుకోవడం జరిగింది. సో మనము ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మనం ఒక వెహికల్లో ఈ ఈ గాంజా పట్టుకునేసరికి మిగతా వాళ్ళు నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళ మీద మనము ప్రత్యేకంగా ఒక మూడు బృందాలు తయారు చేసి ఇన్స్పెక్టర్ ర్యాంక్ మీద మనం వాళ్ళని పట్టుకోనికి వెతుకుతూ చూస్తున్నాము. అందులో మనకి ఇప్పుడు A five, his name is Bukya Ramu. ఇతనికి రెండు లెగ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి. ఇతను పారిపోనికి చూస్తే ఇతని వల్ల కాలేదు. సో ఇతని మనం ఇవాళ మన కస్టడీలో ఉన్నాడు. మిగతా వాళ్ళు మన పోలీస్ వాళ్ళు వచ్చినారని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఎంతవరకు గాంజా ఉందో అంతవరకు తీసుకొని పారిపోయినారు. వాళ్ళని కూడా మేము త్వరలోనే వన్ టూ డేస్లో పట్టుకుంటాం. వాళ్ళ మీద కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది, వర్కౌట్ అవుతున్నది. సో ఇప్పటికీ మన దగ్గర we have caught around one hundred and forty kgs which is worth thirty five lakhs. ఇదంతా కూడా కమర్షియల్ క్వాంటిటీ అండి. So commercial quantity anything more than twenty kgs commercial quantity. దీని మీద శిక్ష అనేది కూడా కఠినంగానే ఉంటుంది. ఎనీ సబ్ ఎస్పెషల్లీ కమర్షియల్ క్వాంటిటీలో ఉంటే మాత్రం కూడా దీని మీద పీడీ యాక్ట్ పెట్టడం ఇట్లాంటివి కూడా మనం చేయడం జరుగుతుంది. మిగతా అక్యూజ్డ్ నునావత్ జగన్, నునావత్ మంచియా నాయక్, ఆమ్గోత్ నాగరాజు, బానోత్ సాయి వీళ్ళందరూ కూడా పెన్పహాడ్ మండలంలో వీళ్ళందరూ అక్కడ విలేజర్స్, వీళ్ళందరూ కూడా పాత అఫెండర్స్. సో వీళ్ళలో మన దగ్గర ఇప్పుడు ఒకరు కస్టడీలో ఉన్నారు, మిగతా వాళ్ళని కూడా మనం పట్టుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా డిఎస్పీ మిర్యాలగూడ గారు, టౌన్ గారు, టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ టీం, ఎస్పెషల్లీ హాలియా ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసి ఇది చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా తొందరలోనే పట్టుకుంటాం. Thank you.